ఏటా మృగశిర కార్తె సందర్భంగా హైదరాబాద్లో జరిగే చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధం చేస్తున్నారు. జూన్ ఎనిమిది ఉదయం పదకొండు గంటల నుంచి జూన్ తొమ్మిది ఉదయం పదకొండు గంటల వరకు చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమం ఉంటుందని బత్తిని కుటుంబ సభ్యులు తెలిపారు. అస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధ వ్యాధుల నివారణకు ఏటా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
ప్రతి ఏటా చేప ప్రసాదం పంపిణీ చేసినట్లే ఈ ఏడాది చేప మందు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నట్లు బత్తిని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ చేస్తామని తెలిపారు. చేప ప్రసాదాన్ని ఉచితంగా అందిస్తామన్న నిర్వాహకులు భక్తుల సౌకర్యార్థం పలు ఫౌండేషన్ల సహకారంతో ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు, భోజన సౌకర్యం, మంచినీరు సరఫరా చేయనున్నట్లు వివరించారు. చేప మందు కోసం తెలంగాణ సహా AP, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలివస్తారని, విదేశాల నుంచి ప్రజలు భారీగా రావడంతో జనాలకు ఏ ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు.
ఈసారి మృగశిర కార్తీ ఎయిత్ జూన్ మార్నింగ్ లెవెన్ ఏఎంకి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. Plus twenty four hours ninth June eleven A M వరకు జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయి. మేము అంతా ప్రిపేర్ ఉన్నాము ప్రసాదం చేయనీకి.
ముఖ్యంగా ఇప్పుడు మొదటి విడత మొదటి విడతగా రెండు లక్షల మటుకు ఫస్ట్ ప్రిపరేషన్ గ్యాదరింగ్ అనేది సిబ్లింగ్స్ అనేది గ్యాదర్ చేసుకుంటున్నాము. అయితే ప్రసాదం తయారు చేయడం మటుకు దూద్బోలీలో మా ఇంటి దగ్గర చేస్తాము.
దాదాపు రెండు శతాబ్దాలుగా తమ కుటుంబం అస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధ వ్యాధుల నివారణకు మృగశిర కార్తె ప్రవేశించిన ఘడియల్లో ఓ పదార్థాన్ని చేప ద్వారా రోగి నోట్లో వేస్తామని బత్తిని కుటుంబ సభ్యులు తెలిపారు. అది వ్యాధి తీవ్రతను బట్టి రోగి నాలుగు నుంచి ఐదేళ్లు తీసుకుంటే పూర్తిగా నయమవుతోందని వివరించారు. ఆ సేవ తమ కుటుంబ పెద్దలకు నూట డెబ్బై ఏడేళ్ల క్రితం ఓ మునీశ్వరుడు బోధించారని, అప్పటి నుంచి ఉచితంగా లక్షలాది మంది శ్వాస సంబంధిత రోగులకు తరతరాలుగా అందజేస్తున్నట్లు చెప్పారు. చేప ప్రసాదం పంపిణీకి గతంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లుగానే ఈ ప్రభుత్వం ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు వెల్లడించారు.
Most of the population who take medicine, they are from Delhi. North Indians చాలా మంది వస్తారు because of the weather conditions. Weather conditions చూస్తే కానీ సౌత్ ఇండియాకి నార్త్ ఇండియాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అక్కడ వాళ్ళకి ఎక్కువగా ఆస్తమా కానీ, కోల్డ్ కానీ, కఫ్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి ఎక్కువ పాపులేషన్ వస్తుంది. అండ్ వాళ్ళు North Indians usually they speak Hindi. వాళ్ళకి హిందీ మాట్లాడే వాళ్ళకి మేము ప్రత్యేక పాంప్లెట్ తెలుగులో, హిందీలో, అన్ని లాంగ్వేజెస్లో, గుజరాత్లో, రాజస్థానీలో, అన్నిట్లో, అన్ని లాంగ్వేజెస్లో ఒక పాంప్లెట్ అనేది పంపిణీ చేస్తాము. అది తప్పకుండా తీసుకోవాలి.
అన్ని ఏర్పాట్ల గురించి రిక్వెస్ట్ చేశామండి. టూ మంత్స్ బ్యాక్ నుంచే దీని వెనకాల మేము తిరుగుతున్నాము. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించారు. అన్ని ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి బాగానే. అన్ని ఏదో లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో ఏదో ఉందో ఈ గవర్నమెంట్లో కూడా అన్ని సహకారాలు కొనసాగుతున్నాయండి. అంత బాగానే.
ఎంతమంది భక్తులు వచ్చినా చేప ప్రసాదం అందించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.